ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది. కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది. అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి యోగములన్నీ ఎలా ఉన్నాయి, గ్రహస్థితి ప్రకారంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ద్వితీయంలో వచ్చేటువంటి గురువు మంచి లాభదాయకంగా ఉంటాడు. ఎందుకంటే గురు తిరోగమనం అనేటువంటిది ఈ యొక్క డిసెంబర్ 8వ తారీఖు తర్వాతకి ప్రారంభమై గురువు మళ్ళీ మిథునంలోకి వస్తాడు. 2 నెలల పాటు ఉండేటువంటి ఈ గ్రహ సంచారంలో భాగంగా ఫైనాన్షియల్ స్టేటస్ అద్భుతంగా ఉంటుంది వృషభ రాశి వారికి. అలాగే ఈ వృషభ రాశి వారికి సంబంధించి సప్తమ స్థానంలోకి శుక్రుడు ఈ యొక్క 8వ తారీఖు తర్వాతకు వస్తూ ఉన్నాడు. సప్తమంలోకి ఎప్పుడైతే స్వక్షేత్రం అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు, ఆయన సప్తమంలోకి వచ్చినప్పుడు ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. ముందుగానే చెప్పుకున్నాం మనం, 1, 4, 7, 10 స్థానములు గనక బుధ, శని, గురు, శుక్ర, కుజ గ్రహాలు అంటే వాటి యొక్క రాశ్యాధిపతులు అవే అయ్యుండి అవి గనక ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పంచమహాపురుష యోగం అనేది లాభిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి మాలవ్య యోగం అనేటువంటిది పోయి ఈ యొక్క పంచమహాపురుష యోగం వృషభ రాశి వారికి లాభిస్తూ ఉంది. ఏకాదశ స్థానంలో అంటే 11వ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన ద్వితీయ లాభస్థానంలో ఉండేటువంటి శని చండాల యోగంలో ఉన్న కారణం చేత సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కి గండి పడేటువంటి అవకాశం ఉంది. లాభస్థానంలో రాహు ఉండడం వలన ఎవరో ఒక వ్యక్తి వలన మీరు విపరీతంగా ఇబ్బంది పడతారు. రాహు ఎప్పుడైతే మనకు డబ్బులు వచ్చి లాభం జరిగేటువంటి చోట గనక ఉంటే నమ్మకూడని వాళ్ళని నమ్మడం, ఇవ్వకూడని వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, చేయకూడని వాళ్ళకు రకరకాలైన సహాయాలు చేయడం, మాటలు పడడం, పోలీసులని లాయర్లని కలవడం, ఇంటి వాళ్ళతో బయటి వాళ్ళతో విపరీతమైనటువంటి మాటలు పడడం, నరఘోష పీడితములతో ఇబ్బంది పడడం, ప్రయోగం లాంటివి కూడా జరగచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎట్టి పరిస్థితులలో మీరు ఇప్పుడు నేను చెప్పిన సెక్టార్స్లో గుడ్డిగా నమ్మేటువంటి ప్రక్రియను పక్కకు పెట్టండి. అంతెందుకండి, ఈ యొక్క రుచక యోగంలో ఉన్నటువంటి కుజుడు ఎప్పుడైతే ఈ ధనుస్సులోకి వస్తాడో అప్పుడు కూడా ఏంటంటే తీసుకోకూడనటువంటి భూమిని కౌలుకు తీసుకుని ఇబ్బంది పడ్డ రైతులు ఎంతో మంది ఉన్నారు. అలాగే విశేషంగా బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాని కోసమని డబ్బులు కట్టిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. శుక్రుడు ఎప్పుడైతే ఇక్కడ ఉన్నాడో, ఈ యొక్క షష్టమ స్థానం నుండి సప్తమంలోకి వచ్చాడో, వివాహం కోసం డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. పంచమ స్థానంలో కేతు ఉంటే సంతానం కోసం డబ్బులు ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు అనవసరంగా ఎంతమందో ఉంటారు. చూడండి, ఒక్క గ్రహం ఈ యొక్క కేంద్ర స్థానాల్లోకి కోణ స్థానాల్లోకి వచ్చినప్పుడు ఎన్ని పరిణామాలు జరుగుతున్నాయో చూడండి. కాబట్టి ఇది గోచారము అంటారు. అంటే ఉదాహరణకు బయట ఉన్నటువంటి వాతావరణము, మీ ఇంట్లో వాతావరణం బాగుండొచ్చు, బయట వాతావరణం బాగాలేకుండా ఉండొచ్చు. కాబట్టి ఏం చేయాలి, బయట వాతావరణంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళండి అని చెప్పి మేము చెప్తున్నాం. లేదండి మా ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం బాగానే ఉంది అంటే మీ సొంత జాతకం బాగుందా లేదా అనేది తెలుసుకోవాలనుకోండి, మీ పేరు, మీ date of birth, time, place ఉంటే మీ జాతకాన్ని మనం పరిశీలన చేయొచ్చు. ఇదంతా కూడా గోచార రీత్యా ఓవరాల్గా అందరికీ సంబంధించి గోచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో డీటెయిల్డ్గా జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా 60-70 పేజీల్లో 16 భావచక్రములతో దశాంతర్దశ విదశల వారీగా అష్టక వర్గ, నవాంశ, ఏకాదశాంశ, ద్వాదశాంశ లాంటివి మొత్తం అన్నీ కూడా వేసి, అలాగే మీ వివాహము, సంతానము, ఆస్తి, వృత్తి వీటికి సంబంధించి కూడా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. కుజదోషము, రాహుకేతు గ్రహాలకు సంబంధించిన దోషము, సర్పదోషము, పితృదోషాలు లాంటివి కూడా జాతకంలో ఎన్ని ఉన్నాయనేటువంటిది కూడా డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా నవగ్రహ సంభావితమైనటువంటి ఏ మంత్రం, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే, మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి, ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు నవగ్రహాలు, అక్కడ పెట్టేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా వడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ వడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి. అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు, అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి, విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clockwise anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. సేమ్ 21 + 6 anti clockwise. రాహుకేతువుల దగ్గర మినుములు అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు అంటే 4 పిరికెళ్ళు మాత్రమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాలు నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.